రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ channel ప్రేక్షకులకు స్వాగతం. గాంధీనగర్లో కమ్యూనిస్ట్ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించిన బూర్గంపాడు పోలీస్. నార్కోటిక్ డాగ్తో విస్తృత తనిఖీలు. జిల్లా ఎస్పీ ఆదేశాల పాల్వంచ డిఎస్పీ సతీష్ కుమార్, సిఐ సతీష్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామ పంచాయతీ పరిధిలో గాంధీనగర్లో జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఆదేశాలతో పాల్వంచ డిఎస్పీ సతీష్ కుమార్, సిఐ సతీష్ ఆధ్వర్యంలో బూర్గంపాడు ఎస్ఐ మేడ ప్రసాద్ పలువురు ఎస్ఐలతో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించిన నార్కోటిక్ డాగ్తో విస్తృత తనిఖీలు చేపట్టారు. ప్రతి ఒక్క బెల్ట్ షాపుని, ఇంటిని నార్కోటిక్ డాగ్తో మరియు పోలీస్ అధికారులు ఐదు బృందాలుగా ఏర్పడి గ్రామంలో అన్ని ఏరియాలు పరిశీలిస్తూ, అలాగే టూ వీలర్, ఆటోలు పరిశీలించి సరైన పత్రాలు లేని వాహనాలను, మద్యం బాటిళ్లను స్వాధీనపరుచుకున్నారు. పాల్వంచ డిఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ మత్తు పదార్థాలకు బానిస కావద్దని, అసాంఘిక కార్యకలాపాలకు ఏర్పడితే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేశారు. మాదక ద్రవ్యాలు, గంజాయి, మరే ఇతర మత్తు పదార్థాలకు అలవాటు కావద్దు, మీ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోకండి అని, తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న ఆశల్ని నెరవేర్చి ఉన్నత శిఖరాలను చేరాలని యువతకు ఆదేశం ఇచ్చారు. తల్లిదండ్రుల బాధ్యతగా పిల్లలు ఏం చేస్తున్నారు, చదువుతున్నారా, పెడదారి పడుతున్నారా అని వారిని ఎప్పటికప్పుడు గమనిస్తూ, వారి అలవాట్లను, చదువును, వారు నిత్యం గడిపే విధానాలను గమనిస్తూ, తప్పుడు మార్గంలో ఎవరైనా వెళుతుంటే సన్మార్గంలో పెట్టే బాధ్యతపై తల్లిదండ్రులు ఎక్కువ చొరవ తీసుకోవాలని తల్లిదండ్రులను విన్నవించారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ సిఐ సతీష్, బూర్గంపాడు ఎస్ఐ మేడప్రసాద్, బూర్గంపాడు అదనపు ఎస్ఐ ఇస్నపల్లి నాగభిక్ష, ములకలపల్లి SI Madhuprasad, Palvancha rural SI Suresh, Kothagudem 1 town SI Swapna, Burgampadu training SI డివి సింగ్, పోలీస్ సిబ్బంది, సిఆర్పిఎఫ్ బలగాలు పాల్గొన్నారు.
నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ కులమైనా.
ఒక ఐదు ఆటోలు, 42 బైక్లు, ప్లస్ ఒక రెండిళ్లలో అనాథరైజ్డ్ బెల్ట్ షాప్స్ నడుస్తున్నట్టుగా మా దృష్టిలోకి వచ్చింది. వీటన్నిటి మీద మేము చట్ట ప్రకారం చర్య తీసుకుంటాము. అదేవిధంగా నేను ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి విన్నపం ఏంటంటే, ముఖ్యంగా కొద్దిమంది ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ అద్దెకుంటున్నారు. అద్దెకి ఇచ్చే ముందు వాళ్ళ యొక్క పూర్తి పర్టికులర్స్ తెలుసుకోండి. ఆధార్ కార్డు తీసుకోండి. ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ పనిచేస్తున్నారు, ఎంతమంది ఉంటారు అటువంటి విషయాలు మీరు తెలుసుకొని కానీ వాళ్ళకి అద్దెకి ఇవ్వాలి. వాళ్ళ గురించి పూర్తి సమాచారం ఉంటేనే మీరు వాళ్ళకి అద్దెకి ఇవ్వడం మంచిది. అలాగే కొద్దిమంది యూత్ ముఖ్యంగా ఈ రకరకాల చెడు అలవాట్లకు, గాంజా సేవించి వాళ్ళ కుటుంబాలనే నాశనం చేసుకుంటున్నారు. అలాగే సమాజంలో కూడా శాంతి భద్రత క్రియేట్ చేసి రకరకాల నేరాల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు.
వాళ్ళకు మేము కోరేది ఏంటంటే, అది మీ కుటుంబానే కాదు, మీ ఆరోగ్యానే కాదు, సమాజాన్ని కూడా వినాశనకారి. అందరూ దానికి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాము. దానికి ఎవరైతే అడిక్ట్ అయి ఉన్నారో వాళ్ళకు డీ అడిక్షన్ సెంటర్ కూడా మన పక్క భద్రాచలంలోనే గవర్నమెంట్ కండక్ట్ చేస్తుంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్. దానికి ఎటువంటి మనము డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. మీ మిత్రులు, మీ బంధువులు, మీ ఇరుగు పొరుగు వాళ్ళు అటువంటి ఎవరైనా ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి. మీ పేరు కూడా మేము ఎక్కడ చెప్పము. మేమే తీసుకెళ్ళి వాళ్ళను అక్కడ జాయిన్ చేయించి వాళ్ళు మామూలు మనుషులుగా తయారవడానికి కృషి చేస్తాము. ముఖ్యంగా ఈ యూత్ దీన్ని దృష్టిలో పెట్టుకొని చెడు అలవాట్లకు దూరంగా ఉండి మీ మంచి జీవితాన్ని గడుపుతారని ఆశిస్తున్నాం.
వల్ల మీకే ఉపయోగం. మీ ఏరియాలో మీకు తెలియకుండా ఎవరైతే వచ్చి ఉంటారో, లేకుంటే దొంగలు ఉంటారా, ఇంతకుముందు గంజా, మీకు భయాన్ని పోగొట్టడానికి ఈ కార్యక్రమము మీతో ఉండడానికి నిర్వహించడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ఒక 42 బైకులు, ఒక 4 ఆటోలు కూడా ఎలాంటి పత్రాలు లేకుండా ఉండడం వాటిని తీసుకురావడం జరిగింది. అట్లే ఒక 2 బెల్ట్ షాపులలో ఉన్న కూడా లిక్కర్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీటన్నిటిని వెరిఫై చేసిన తర్వాత బండ్ల పత్రాలు, పేపర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నావా లేవా వెరిఫై చేసి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తాము. లేని వాటిపైన లీగల్ యాక్షన్ తీసుకుంటాము. అట్లాగే మీ ఏరియాలో కూడా ఎవరైనా మీకు అన్నోన్ పర్సన్స్ వచ్చినా కూడా మాకు కాల్ చేస్తూ ఉంటారు, సార్ ఈ బైక్ ఒక 4-5 డేస్ నుంచి ఇక్కడ పెట్టింది, ఈ కార్ ఇక్కడ పెట్టింది, అటువంటి ఏమైనా ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అన్నోన్ పర్సన్స్ వచ్చినా, వెహికల్స్ ఏదైనా అట్లే పార్క్ చేసి ఉన్నా, మీకు ఇంకేదైనా అసాంఘిక కార్యకలాపాలు మీ నోటీసులోకి వచ్చినా కూడా మా అందరికీ ఇన్ఫార్మ్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన డిఎస్పీ సార్కి మరియు సిఐ సార్కి మరియు మా సర్కిల్ స్టాఫ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
మీరు వాళ్ళ కొత్త వాళ్ళ రెంట్కి ఇచ్చేటప్పుడు వాళ్ళు అసలు ఎక్కడి నుంచి వచ్చిళ్ళు, వాళ్ళ ఆధార్ కార్డు, వీళ్ళు ఏం పని చేస్తారు, ముందు ఒక పని చెప్పని రెంట్కుంటారు, దాని తర్వాత రకరకాల పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి ఒకవేళ వాళ్ళ మీద డౌట్ వస్తుంది, మనం ముందు రాకుండా తర్వాత కొంచెం లేట్ నైట్లో తిరుగుతున్నాడు, వాళ్ళు సంథింగ్ తేడా ఉన్నది అనుకుంటే ఇన్ఫార్మ్ మా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయొచ్చు. మీ ఎవరు చెప్పిన వాళ్ళని మేము చెప్పాము ఎక్కడ కూడా. అదేవిధంగా ఇప్పుడు మీరంతా వర్క్ నిమిత్తం బయటికి పోతూ ఉంటారు, పిల్లలు ఇక్కడనే వదిలిపెట్టి పోతుంటారు. ఈ మధ్యలో కొత్తగా పిల్లల మీద, చిన్న చిన్న పిల్లల మీద, అమ్మాయిల వాళ్ళ మీద కూడా నేరాలు జరుగుతున్నాయి, మీరు చూసే ఉంటారు. కాబట్టి ఇంటికాడ ఉన్నప్పుడు కూడా మన ఇంటి పక్క వాళ్ళని కూడా నమ్మడానికి లేదు. అలా పెద్దోళ్ళు ఉండొచ్చు, ముసలోళ్ళు ఉండొచ్చు, ఇంకా ఇట్లాంటి వర్గాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు కూడా కొంచెం అవేర్నెస్, అంటే ఓ మనిషిని చూస్తే తెలిసిపోదు కదా వాని బిహేవియర్ బట్టి చెడ్డోడా మంచోడా అని. అట్లాంటి వాళ్ళని కూడా కొంచెం దగ్గరికి కాకుండా చూసుకోవాలి. పిల్లలకు కూడా చెప్పాలి ఏది మంచి ఏది చెడు, ఎటు పోవద్దు అనేది కూడా మీరు వీలైతే వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. నెక్స్ట్ చాలా మంది కూడా పిల్లలు చదువు అంటే స్కూల్ పంపకుండా మీరు ఏదో పనులకు పోకుండా ఉంటారు కాబట్టి మీరు పనులకు పోయి నెక్స్ట్ వీళ్ళని స్కూల్ పంపకపోతే వీళ్ళు పనులకు పోయి ఆ జనరేషన్ అంతా కూడా అట్లనే మెల్లమెల్లగా వాళ్ళకి ఏది చదువుకుంటే ఏదో ఒక రకంగా ఇంకో కొంచెం మంచి మీకంటే మంచి ఉద్యోగం వస్తుంది. వాళ్ళ పిల్లలు చదువుకుంటే ఇంకొంచెం మెల్లమెల్లగా మీరు ఆల్రెడీ ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మైగ్రేట్ అయ్యి వేరే దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే. అక్కడ వాళ్ళతో పోల్చుకుంటే మీరు కొంచెం బాగున్నారు, మీతో పోల్చుకుంటే మీ పిల్లలు కొంచెం బాగుండాలి. అంటే మీతో పని చేస్తే వాళ్ళు బాగున్నారు, చదివిస్తేనే చదివే. మా టూ వీలర్లు తక్కువ రేట్కి ఇస్తాం, దొంగతనం బండ్లు ఉంటాయి, దొంగ అంటే వాళ్ళు దొంగతనం చేసేసి తక్కువ రేట్ కానీ ఇచ్చేసిపోతారు, మనకు కూడా తక్కువ వస్తుందని చెప్పి తీసుకుంటారు. అట్లాంటివి కూడా దాని తర్వాత దొరికేస్తారు కదా, కాబట్టి అట్లాంటివి కూడా తీసుకోవచ్చు. ఏదున్నా కానీ మన కొంచెం ఎవరి మీద డౌట్ ఏం జరిగినా అంటే చట్ట వ్యతిరేకంగా అసాంఘికంగా ఏమన్నా జరిగినా కానీ ఇన్ఫర్మేషన్ పోలీస్కి ఇవ్వాలి. ఎక్కడ కూడా చెడు వ్యసనాలకు చాలామంది ఇందాక సార్ చెప్పినట్టు పిల్లలు 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎక్కువ ఈ మద్యానికి బానిసయ్యి సిగరెట్లు, గంజాయి, దాని తర్వాత గుట్కాలు ఇవన్నీ తింటూ ఉంటారు. తెలిసినంత వరకు మీరు కళ్ళ ముందు చూస్తే తప్పురా అని చెప్పి చెప్తుంది.